హాయ్ అండి, welcome back to our channel. మేము చేసిన పొరపాటు అసలు చేయొద్దు. మేము బజాజ్ ఎలక్ట్రానిక్స్కి వెళ్ళి 2024 మోడల్ air conditiner అయితే తీసుకున్నాము. ఇంకా బిల్ అంతా పేమెంట్ చేసిన తర్వాత వాళ్ళు బిల్ ఇచ్చేసి 2 డేస్లో అయితే డెలివరీ చేస్తామని చెప్పారు. ఓకే అనేసి వచ్చేసాము. 2 డేస్ తర్వాత డెలివరీ అయితే వచ్చింది. ఇంకా రాగానే వాళ్ళ డెలివరీ చేసిన వాళ్ళతో ఇక్కడ 2023 అయితే ఉన్నిందనమాట పైన. ఇంకా వాళ్ళని అడిగితే బయట అలానే ఉంటుంది, లోపల 2024 మోడల్ ఉంటుందని చెప్పారు. సరే అనేసి ఇంకా కాసేపట్లో అయితే టెక్నీషియన్స్ అయితే వచ్చారు. టెక్నీషియన్ వచ్చి ఫిట్ అయితే చేశారు. ఫిట్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఉంటుంది కదా ఫీచర్స్ అవన్నీ అడిగితే అవేం లేవని చెప్పేశారు. అప్పుడైతే తెలిసింది మాకు 2023 అనేసి. టెక్నీషియన్స్ ఇంకా 9 to 11 లోపల అయితే ఫిట్ చేశారు. ఇంకా అప్పుడు మనం ఏం చేయలేము. ఇంకా తర్వాత ఉదయాన్నే వెళ్ళి స్టోర్ రూమ్కి వెళ్ళి కంప్లైంట్ అయితే ఇచ్చారు. ఇది మీరు అదే వేరేది ఇచ్చేసారు, 2024 అయితే 2023 ఇచ్చేసారు మీరు, ఇంకా మీరు చేంజ్ చేయండి అని చెప్పారు. కానీ వాళ్ళు ఏం పట్టించుకోలేదు. సరే అనేసి ఇంకోసారి అయితే వెళ్ళారు. ఇంకోసారి వెళ్ళినా కూడా వాళ్ళు ఏం పట్టించుకోలేదంట. ఇంకా వీళ్ళతో ఇలా కాదనేసి థర్డ్ టైం వెళ్ళి ఇంకా గొడవ అయితే వేసుకున్నారు. చాలా పెద్ద గొడవ అయితే జరిగిందంట. అప్పుడు రెస్పాండ్ అయ్యి వాళ్ళు 2024 మోడల్ అయితే చేంజ్ చేశారు. 2023 మోడల్లో ఫీచర్స్ ఏం లేవు, 2024 మోడల్లో అయితే ఫీచర్స్ చాలా ఉన్నాయని చెప్పారు. ఇంకా దాన్ని స్మార్ట్ యాప్ అంటే వైఫై కనెక్షను, వాయిస్ కమాండర్, ఇంకా కంపాటబిలిటీ విత్ అమెజాన్ అలెక్సా, ఇంకా అవన్నీ ఎక్స్ట్రాగా ఉందన్నారు. మీరు ఏ వస్తువునైనా కొన్నప్పుడు 1కి 10 సార్లైనా చెక్ చేసుకొని మరీ కొనండి. మేము చేసిన పొరపాట్లు అస్సలు చేయకండి. ఇంకా మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.